వాళ్ళ నేను బహుశా ఇక్కడ ఉన్న వాళ్ళందరిలోకి నేనే వయసు రీత్యా పెద్దవాడిని అయి ఉండొచ్చు, లేదంటే ఒకళ్ళిద్దరు ఏమన్నా ఉన్నారేమో తెలియదు. బట్ నేనైతే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్తో సహా విభజిత ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించినటువంటి రాజకీయాల్ని, ముఖ్యమంత్రుల్ని, మంత్రుల్ని వీళ్ళందరికీ సంబంధించి పుస్తకాలు రాయడమే కాకుండా దగ్గరగా దూరంగా చూసిన చూసి పరిశీలించిన అతి తక్కువ మంది వ్యక్తుల్లో నేను కూడా ఒకడిని. నాకు తెలుసు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన రోజు తెలుసు, ఆయన తిరుపతి వచ్చి ఎన్ని ఉప ఎన్నికలో పర్యటిస్తున్న రోజు ఆ అశేష జనం, ఇసుక వేస్తే రాలన్నంత జనం వచ్చిన సన్నివేశము తెలుసు. అలాగే బహుశా నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా, ఎన్టీ రామారావు గారి డైలాగ్ ఒకటి ఉంటే తెలుసా, తమ్ముళ్ళు నేల ఈనిందా ఆకాశం మిన్నుబడిందా అంటూ వచ్చిన జనాన్ని ఉద్దే ఉద్రేకపరుస్తూ బ్రహ్మాండంగా మాట్లాడుతూ ఉంటే జనమంతా కేరింతలు కొడుతుండేవాళ్ళు. మేము కూడా ఆ రోజుల్లో నేను కూడా తెలుగుదేశానికి జెండా పట్టుకు తిరిగేవాడిని. నేను జర్నలిస్ట్నే కానీ తెలుగుదేశంకి వేరే మద్దతుదారులుగానే ఉండేవాళ్ళం. అయితే ఆ తర్వాత రోజుల్లో జర్నలిస్టులు రాజకీయాలకి ఇట్లా చేయొచ్చా అనేది మీమాంస వచ్చినప్పుడు మాత్రం మనం చేసింది కరెక్టో తప్పు అయిపోయింది అని ఆ కథ అదంతా వేరే విషయం. కానీ కొన్ని పోలికలు, కొన్ని విషయాల మీద మేము అబ్జర్వ్ చేస్తూ వచ్చాం. ఎన్టీ రామారావు గారు అద్భుతమైనటువంటి సత్కారాలు అందుకున్నాడు. దేశ ప్రప దేశ స్థాయిలో ఆయన నేషనల్ ఫ్రంట్ అని పెట్టి ఇక్కడే విజయవాడలో ఇబ్రహీంపట్నం గెస్ట్ హౌస్లో పెద్ద పెద్ద వాళ్ళందరినీ తీసుకొచ్చి పెద్ద కార్యక్రమం మహానాడు సందర్భంగా ఇక్కడ నిర్వహించారు. అంతటి గొప్ప నాయకుడు చివరికి ఏ రకమైనటువంటి పరాభవాన్ని, పరాజయాన్ని చూడాల్సి వచ్చిందో మాబోటి వాళ్ళకి నిజంగా ఇప్పుడు చెప్తే మీరు నమ్ముతారో నమ్మరో కానీ నాకు ఆ రోజు రాత్రి ఆ ప్రభుత్వం పడిపోతున్న రాత్రి మాబోటి వాళ్ళకి కళ్ళమ్మట నీళ్లు తిరిగాయి. ఆ రోజు లక్ష్మీపార్వతి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, నేను రాజకీయాల్లోకి రాను, నాకేం పదవులు అక్కర్లేదు, మీరెవరు ముఖ్యమంత్రి ఎన్టీ రామారావును వదిలి వెళ్ళొద్దు అని ప్రకటన ఇచ్చినప్పుడు బహుశా రాత్రి పన్నెండు గంటల ఆ ప్రాంతంలో అనుకుంటా, నేను అప్పటికి ఇంకా ఆఫీసులోనే ఉన్నా. అది చూసి అయినా కూడా తెలిసిపోయింది అక్కడికే మాకు ఇది కేవలం తంతు మాత్రమే, ఇక మిగిలిపోయింది ఆయన్ని దించడమే అని. అయితే ఆయనలో ఉన్న గొప్పతనం ఒకటి చెప్పాలి. ఆయన ఆయనకి వ్యతిరేకంగా చంద్రబాబు గారు అనండి, మిగతా ఆయన తరఫున ఉన్న కుటుంబ సభ్యులను కానివ్వండి, అందరూ చేస్తున్న కుట్ర ఇవన్నీ తెలిసినా కూడా ఆయన శుభ్రంగా పడుకోవటం, లేకపోతే ఏదైతే అని అంటాం. ఆ తర్వాత రోజున ఆయనకి వైస్రాయ్ హోటల్కి వెళదాం అనుకున్నాడు, బయలుదేరాడు. బయలుదేరితే లక్ష్మీపార్వతి గారిని తోడు తీసుకెళ్లాలన్నది ఆయన ఉద్దేశం. కొందరు వద్దండి, వస్తే మీరు ఒక్కళ్ళే వస్తే ఏమన్నా లోపలికి వచ్చి ఇవేమన్నా ఏమన్నా కన్విన్స్ చేసుకోవచ్చేమో అంటే, నథింగ్ డూయింగ్, ఆమె నా భార్య అని చెప్పినటువంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి ఎన్టీఆర్. అంతేకాదు, ఆయన తొంభై నాలుగులో ఆవిడ్ని ఎంట పెట్టుకుని సభలు పెడుతూ ఉంటే ఆ సభల్లో వేలాది మంది, నిజంగా నేను ఆశ్చర్యపోయాను, వేలాది మంది వస్తే ఆయన ఒక్కొక్కసారి నిలవలేక, బహుశా మీలో చాలామంది తెలుసుండకపోవచ్చు, లక్ష్మి అని ఇట్లా చేసేవాడు, జనమంతా ఓ అని అరిసేవాళ్ళు. అంతే, ఆ రకమైనటువంటి థ్రిల్లింగ్ రెస్పాన్స్ ఆయన జనం ఆవిడ మీద చేయేస్తేనే చాలా అదొక అదొక సినిమా సన్నివేశంలాగా జనం చూసేవాళ్ళు. అటువంటి ఎన్నో ఎన్నో చూసినటువంటి మేము, నేను ఆ మరుసటి రోజున నేనైతే ఊహించలా, వైస్రాయ్ హోటల్కి వెళ్తున్నారంటే మేము కూడా వెళ్ళాం. నేను కూడా అక్కడే ఉన్నా. అక్కడ అంత దూరంలో గేటు, ఇంత దూరంలో వీళ్ళంతా, లక్ష్మీపార్వతి గారు, ఎన్టీ రామారావు గారు, దేవినేని నెహ్రూ గారు, పరిటాల రవి గారు, మోత్కుపల్లి నరసింహ గారు, ఇంకెవరెవరో ఉన్నారు కొందరు. ఉంటే తమ్ముళ్ళు మీరు రండి అంటారు. నిజానికి ఏ ముఖ్యమంత్రి అయినా సరే ఒక హోటల్ దగ్గరికి వెళ్తే మొత్తం పోలీస్ వ్యవస్థ అంతా ఎటుండాలండి, టక్క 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 తీసుకెళ్ళి లోపలికి తీసుకెళ్ళిపోయి మొత్తం వెరిఫై చేయించాల్సిన చేయిస్తుంది. అట్లా జరిగినాయి, కర్ణాటకలో చూసాం, తమిళనాడులో చూసాం. కానీ పాపం అమాయకుడు ఎన్టీ రామారావు గారికి ఆ కుట్రలు కుతంత్రాలు తెలియదు. చివరికి ఆయన దగ్గర ఉన్న పోలీస్ ఆఫీసర్లు కూడా ఆయనకి సహకరించాల. అది నాకున్నటువంటి అభిప్రాయం. వాళ్ళు పాపం ఆయన బయట నుంచి ఉన్నాడు, తమ్ముళ్ళు మీరు రండి అంటే తమ్ముళ్ళు రాకపోగా చెప్పులు వేసిరారు. ఇదేంద్రా చెప్పులు వేయటువంటి ఎన్టీ రామారావు గారు? అరే అరే ఆ జానుబాహుడు హిమాలయ పర్వత సమానుడు, అంత స్థాయికి వెళ్ళిన వ్యక్తి మీద అతని కారణంగా వందల మంది అధికారం పొందిన వాళ్ళు, పదవులు పొందిన వాళ్ళు చెప్పులు వేస్తారా? ఆ చెప్పులు వేసినందుకు ఈ రోజుకైనా క్షమాపణ చెప్పారా? లేదు. పైగా ఆ తర్వాత ఆయన పాపం గుండె పగిలి చనిపోయిన సన్నివేశాలు ఇవన్నీ చెప్పారు. ఆ తర్వాత వారసత్వం ఎవరికి వెళ్ళాలి, ఆ తర్వాత ఎవరెవరిని గౌరవించాలి అంటే వారసత్వం ఆయన సొంతంగా పార్టీ పెట్టాలనుకున్నాడు, పెట్టడానికి ఏర్పాట్లు కూడా చేసుకున్నాడు. ఆయన బతికుంటే పార్టీ పెట్టేవాడా లేదా? చంద్రబాబు గారు ఏమన్నాడు, ఆయన్ని విలువలు లేని వ్యక్తి అని అన్నాడా లేదా? చంద్రబాబు గారు సినిమా వాళ్ళ రాజకీయాలు అయిపోయినాయి అన్నాడా లేదా? ఇవన్నిటికీ మేము ప్రత్యక్ష సాక్షులం. అన్నిటికీ మించి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ జరుగుతూ ఉంటే అందులో నేను కూడా ఉన్నా. బహుశా నేను ఎప్పుడు చూడలే, ఎన్టీ రామారావు గారు అంటే కన్నీళ్ళు వచ్చినాయి. మీరు ఎవరైనా ఊహించగలరా ఇదేంటి ఎన్టీఆర్ కళ్ళ కళ్ళ నీళ్ళు పెట్టుకోవటం ఏంటి, ఏడవటం ఏంటి అనుకోవచ్చు. కానీ తన సొంత కుటుంబ సభ్యులే, తన వాళ్లే తనకు చేసిన ఘోర పరాభవానికి, అవమానానికి ఆయన తట్టుకోలేక కంటి కంటతడి పెట్టుకున్నటువంటి సన్నివేశానికి నేను ప్రత్యక్ష సాక్షిని. ఇలా ఇలా ఎన్నో తర్వాత ఆయన చనిపోయిన సన్నివేశాలు అవన్నీ తెలుసు కదా. చనిపోయిన తర్వాత ఒక చిన్న సన్నివేశం, ఎల్బీ స్టేడియంలో పెట్టారండి. ఎల్బీ స్టేడియంలో పెడితే అసలు ఎన్ని వేల మంది వచ్చారండి, సామాన్య ప్రజలు వచ్చారు. అప్పుడు నాకు అనిపించింది, తండ్రి తండ్రికి కనీస గౌరవం ఇవ్వని వాళ్ళ కొడుకులు, తండ్రికి కనీసం విలువలు ఇవ్వని వాడా కూతుళ్ళు, వాళ్ళ బంధువులు, ఇలా వేలాది మంది వచ్చి ఆయనకి నివాళులర్పిస్తున్న వాళ్ళ బంధువులు అని నేను ఆలోచిస్తే ఖచ్చితంగా వీళ్ళు కేవలం ఆస్తులకు మాత్రమే మాత్రమే వారసులు. మీకు ఇంకో సంగతి చెప్పాలి అంటే పర్లేదు ఒక నిమిషం. ఎన్టీ రామారావు గారికి ఈ పండగలప్పుడు ఆగస్టు పదిహేను ఇటువంటిప్పుడు చాలామంది అభిమానులు వచ్చి యాపిల్ పళ్ళు అన్నీ ఇస్తుంటారు కదా. యాపిల్ పళ్ళు అన్నీ ఇస్తుంటే ఆయన ఏం చేసేవాడో తెలుసా? ఎక్కడెక్కడో ఉండేవాళ్ళు కొడుకులు కూతుళ్ళు అందరిళ్ళకి కారు ఇచ్చి పంపించేవాడండి ఆ యాపిల్ పళ్ళు. నిజానికి వాటికి అంత విలువ ఉండదు. అంటే అంత ప్రేమగా చూసుకున్న ఒక తండ్రి పట్ల ఎలా ఉండాలి, ఎంత అభిమానంగా ఉండాలి. అది కేవలం ఈ దిక్కుమాలిన రాజకీయాల కోసం చివరికి తండ్రినే అవమానించుకున్నారు. నిజమైన తండ్రిని గౌరవించాలంటే ఏం చేయాలండి? ఆయన చివరి కోరిక ఏమిటో చూడాలి కదా. ఆయన చివరి కోరిక ఏమిటి? లక్ష్మీపార్వతి గారితో ఆయన జీవితం గడుపుతున్నాడు. ఆ విషయం అందరికీ తెలుసు. చివరికి ఆ విషయం తెలిసినా కూడా తండ్రిని గౌరవించకుండా ఆవిడ్ని అవమానించడం. మరి పోని వాళ్ళు నిజంగా మొదటి నుంచి అంత వ్యతిరేకించారా అంటే నా గుర్తు, అత్తయ్య అంటూ మిమ్మల్ని చంద్రబాబు గారు పలకరించాడు కదా, అదిగోండి అత్తయ్య అంటూ పలకరించిన సన్నివేశం. అలాగే బాలకృష్ణ గారు వీళ్ళంతా అమ్మ అని వెళ్ళి పలకరించడం, ఈవిడ పిచ్చి పిచ్చిమా అని అబ్బా నన్ను అందరూ కలిపేసుకున్నారండి అని ఈవిడ సంతోషపడటం. ఈ రకంగా ఎన్నో ఎన్నో ఘట్టాలు జరిగాయి. ఇక ఎన్టీ రామారావు గారికి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కొన్ని పోలికలు ఉన్నాయి, అవి కూడా చెప్పి నేను ముగిస్తా. అవేమిటంటే ఆయన మండల వ్యవస్థను తీసుకొచ్చి పరిపాలనని జనం దగ్గరికి తీసుకొచ్చాడు. చాలామంది చాలా ఇబ్బందిగా ఉండేది, వంద కిలోమీటర్లు కూడా ఒక తహసీల్దార్ ఆఫీస్ ఉండేది. అలాంటిది మండల వ్యవస్థ తీసుకొస్తే అదో పెద్ద విప్లవం అనుకున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి గ్రామ సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి, వార్డు సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి ఆయన అసలు పరిపాలన మన ఇంటికే తీసుకొచ్చాడు. చంద్రబాబు గారి టైంలో కానీ ఇంకో టైంలో కానీ రేషన్ మన వృద్ధులు పెన్షన్ కోసం వెళ్ళి గంటలు గంటలు కూర్చోవాల్సి వచ్చేది. అలాంటిది ఇప్పుడు వాలంటీర్ల వ్యవస్థను పెట్టి ఇంటికే తీసుకెళ్ళిస్తున్నాడు. ఇది ఒక మేమైతే ఇది ఊహించరా. నేను నలభై ఐదు సంవత్సరాలుగా జర్నలిజంలో ఉన్నా కానీ ఇన్ని సంస్కరణలు తీసుకొచ్చిన ఏకైక ముఖ్యమంత్రి ఎన్టీఆర్ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారే. ఆ రోజు ఎన్టీ రామారావు గారు సోనియా ఇందిరాగాంధీని ఎదిరిస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సోనియా గాంధీని ఎదిరించి నిలబడ్డాడు. సో ఈ రకంగా చాలా పోలికలు, ఇవన్నీ సంస్కరణలు, ఇవన్నీ కూడా అంటే వీళ్ళు పేదవాళ్ళ పట్ల ఉన్న తపన ఈ ఈ పరంపరలో కనపడుతూ ఉంటుంది. నాకైతే ఆశ్చర్యంగా ఉందండి, నేనైతే ఊహించరా ఎన్టీ రామారావు గారు రాజశేఖర రెడ్డి గారు పక్క పక్కన కూర్చోబెట్టి మా బోటి వాళ్ళ సభలో పాల్గొంటామని నేనైతే ఊహించరా. సో ఇదంతా కూడా బహుశా అవినాష్ గారికి నేను ధన్యవాదాలు చెప్పాలి. ఏదేమైనా ఈ కార్యక్రమాన్ని ఇంత ఇంత ఘనంగా జరిపినందుకు, అట్లాగే మీరంతా శ్రద్ధగా విని ఇంతమంది వచ్చి ఆదరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.